హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. రాళ్ళ గుండెకాయల ఫ్రై కూర చేస్తున్నాను చూడండి. కావాల్సిన పదార్థాలు తిరగవాతకు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, యాలకలు, చెక్క, లవంగ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ ఎర్రగా వేయించుకొని కరివేపాకు వేసుకోవాలను. రాళ్ళ గుండెకాయలు చూడండి. టమోటా టమోటాలు మెత్తగా వేగినంత వరకు వేయించుకోవాలి. బాగా మెత్తగా కావాలి గ్రేవీకి టమోటానని. కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు రాళ్ళ గుండెకాయలు వేసుకుందాము. చూడండి, అట్లా మెత్తగా కావాలి రాళ్ళ గుండెకాయలు. వేస్తున్నాను చూడండి. వేసుకొని అలా బాగా వేయించుకొని సాల్ట్ వేసుకుని ఉప్పు వేసుకొని వేయించుకొని ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. రెండు లెగ్ పీసులు కూడా వేస్తున్నాను అందులోనే. చూడండి, ఉడికినాయి. మూడు విజిల్లు వేయించుకున్నాను, ఉడికినాయి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. అందులో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మిరపపొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసినాను.
హలో హలో
మసాలా అంటే కొంచెం ఎక్కువ ఏమి వేయలేదు, తక్కువగానే లైట్గానే మసాలా పెట్టినాను.
బాగున్నాను, బాగున్నావా? సరే అట్లయితే.
వేయి కొద్దిసేపు నీళ్ళు వేసి కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మసాలా ఒక్కటే ఉడకాలి కాబట్టి ఉడికిపోయినది తెంచుకున్నాను. ప్లీజ్ నా వీడియోలు చూడండి, లైక్ కొట్టండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ ఎవరు కొట్టలేదు.